Hi hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈ వీడియోలో వెల్లుల్లి కారాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక వన్ కప్పు వెల్లుల్లిపాయల్ని పైన తొక్క తీసుకుని మీడియం టు లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా కలుపుతూ ఉండాలి వెల్లుల్లిపాయలు, లేదంటే మాడిపోతూ ఉంటాయి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఒక కప్పు వెల్లుల్లిపాయలకి పది నుంచి పన్నెండు ఎండుమిర్చి తీసుకోవాలి. ఆ ఎండుమిర్చిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఒక స్పూను జీలకర్ర వేసుకొని దాన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత దీన్ని కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఈ మిశ్రమంలోకి తగినంత ఉప్పుని వేసుకుని మిక్సీ జార్ మూత పెట్టుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అంతే, వెల్లుల్లి కారం రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.